దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం మలాకి గ్రంథము మూడో అధ్యాయం పదవచనం. మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి సమస్తము కలుగును. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితంలో ఖచ్చితంగా నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మలాకి గ్రంథంలో దేవుడు చెప్తున్నాడు, మీరు నన్ను శోధించిన యెడల. శోధించాలి. శోధించడం అంటే అడగాలి. దేవుని సన్నిధిలో నువ్వు చేయవలసింది చేయాలి. దేవుని దేవుడు ఏది ఏది నిన్ను కోరుకుంటున్నాడో అది ఆయనకు నువ్వు చేయగలిగితే దేవుని శోధించినట్లు అవుతుంది. కనుక నువ్వు దేవుని అడిగి దేవుని సన్నిధిలో చే చేయవలసింది చేసి అప్పుడు చేసిన ఎడల, నువ్వు దేవుని శోధించిన ఎడల, దేవుని సన్నిధిలో ప్రార్థించిన ఎడల, దేవుని సన్నిధిలో దేవునికి ఇష్టమైనది నువ్వు చేసిన ఎడల, దేవుడు అంటున్నాడు, నేను ఆకాశ వాకిళ్లను విప్పి, హల్లెలూయా, పరలోకపు ద్వారాలు తెరవబడుతున్నాయి. పరలోకపు ద్వారాలు తెరిచి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదను. హల్లెలూయా. పట్టజాలనంత విస్తారమైన విస్తారమైన దీవెనలు. నిజంగా ఈ వాగ్దానము మనందరి జీవితంలో ఖచ్చితంగా నెరవేర్చబడాలని ఆశపడతా ఉన్నాను. హల్లెలూయా, ఆమేన్. నిజమే అండి, ఆకాశ వాకిళ్ళు విప్పబడాలి. ఆకాశ వాకిళ్ళు విప్పితే నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేని దీవెనలు కుమ్మరించబడతాయి. ఒకప్పుడు పేతురు రాత్రంతా కష్టపడి చేప పట్టడానికి వెళ్తే ఒక్క చేప కూడా ఆయన వలలో పడదు, ఒక్క చేప కూడా పడలేదు. దేవుడు కలిసి, ఇదిగో నువ్వు నేను చెప్పిన చోట వలవేయి అన్నప్పుడు, రవ్వ రాత్రంతా కష్టపడ్డాం, ఒక్క చేప కూడా దొరకలేదు అని చెప్పేసి ఊరుకోలేదండి. రాత్రంతా కష్టపడ్డాం, ఒక్క చేప కూడా దొరకలేదు, అయినను నీ మాట చొప్పున నీ వల వేస్తాము అన్నాడు. హల్లెలూయా. ఎంత కష్టపడ్డప్పుడు నీ దేవుని మాటకు లోబడి వెంటనే నీ మాట చొప్పున, ఇదిగో అది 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 నువ్వు దేవుని ఏ దేవుని శోధించినట్లు, దేవుడు చెప్పిన చెప్పింది చేసినట్లు అవుతుంది. దేవుడు ఏది చెప్తున్నాడో అది నువ్వు విని దేవుడు చెప్పినట్టు చేస్తే, చూడండి, అక్కడ ఆ యొక్క ఆ యొక్క నీళ్ళల్లో రెండు పడవలు ఉన్నాయి. ఒకటేమో పేతురుది, మరొకటేమో యాకోబుది అనుకుంటాను, వేరే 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 సహోదరులది. వారు దూరంగా చేపలు పడుతారు. ఏసయ్య ఏసయ్య చెప్పాడు కదా అని చెప్పేసి పేతురు వెళ్ళి వెళ్ళి చెప్తుంటే, వెళ్ళి చేపలు పడుతుంటే, నేను కూడా చేపలు పడతానని చెప్పేసి ఇంకోరు వెళ్ళి పడతా ఉన్నారు. కానీ వారి వలలో వారి వారి పడవలో ఏసై లేడు, పేతురు పడవలో ఏసై ఉన్నాడు. ఏసై ఉన్నాడు కనుక ఆయన వల పిగిలే అంతగా, పిగలేదు కానీ పిగిలే అంతగా గొప్ప గొప్ప చేపలు పడ్డాయి. ఆ చేపలను పడవలు వేసుకుంటే ఇంకా మిగిలాయి. ఇంకా మిగిలితే ఇంకో ఇంకేం చేయాలి? వేరే పడవ దూరంగా ఉంటే వాళ్ళకి ఏం చేపలు పడట్లేదు. వాళ్ళు వాళ్ళకి సేగ చేస్తే వాళ్ళు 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 పరిగెత్తుకుంటూ వస్తారు, వాళ్ళ పడవలను కూడా నింపుతారు. సో రెండు పడవలు నిండా చేపలు ఎవరు అయ్యాయి? పేతురు అయ్యాయి. ఎందుకంటే కష్టపడదు ఆయన కదా, ఆయనకి కదా, పక్క వాళ్ళు ఎందుకు అవుతుంది? కాదు. చూడండి ప్రతి దేవుని సహోదరి సహోదరుడా, ఈరోజు నీతో దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో నిండి పొరలేంత ఆశీర్వాదాన్ని నా దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. మరి దేవుడు అన్యాయస్తుడా, ఎందుకు ఇవ్వట్లేదు అని నన్ను బాధపడుతున్నామో. బాధపడాల్సిన దేవుని సన్నిధిలో చేయవలసిన చేసిన ఎడల, శోధించిన ఎడల, దేవుడు నువ్వు ఆశించింది నువ్వు ఇచ్చిన ఎడల, ప్రార్థన, సహవాసము, వాక్య ధ్యానం ఇవన్నీ దేవుడు ఇష్టపడతాడు. నేను నుండి ఎవరిని నువ్వు చేసిన ఎడల ఆకాశ వాక్యాన్ని విప్పుతాను, ఆకాశమును తెరుస్తాను, పరలోకాన్ని తెరుస్తాను. నేను నీకోసం నేను నా పరలోకాన్ని తెరుస్తాను. తెరిచి ఏం చేస్తాను? పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించెదను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఏమీ లేని స్థితిలో ఉండి ఖాళీగా ఉన్న పరిస్థితుల్లో ఉంటున్నావేమో. కుటుంబంలో సంతోషం లేదు, కుటుంబంలో సమాధానం లేదు, కుటుంబంలో ఆరోగ్యం లేదు, కుటుంబంలో ఏమీ లేని పరిస్థితుల్లో ఉంటూ బాధపడుతూ బలహీనంగా ఉన్నావు ఉన్నావు కావచ్చు. ప్రియా సహోదరి సహోదరుడు, ఈరోజు దేవుడే నీకు సూటిగా స్పష్టంగా మాట్లాడుతూ తెలియపరుస్తూ ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఈరోజు నేను ఆకాశ వాకిళ్లను విప్పబోతున్నాను. నీకున్న ప్రతి పరిస్థితి మార్చబడుతుంది, నీకున్న ప్రతి పరిస్థితి స్థితిగతి ఇబ్బంది తొలగిపోతుంది. నేను విప్పగా దాన్ని మూయగలవాడు ఎవడు లేడు కనుక నీవు అది పొందుకుందువు గాక. నీ జీవితంలో సమస్యలు ఉన్నాయా? ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా? అనారోగ్యం ఉందా? లేకపోతే కుటుంబంలో సమాధానం లేక బాధపడుతున్నావా? ఎప్పుడు ఏడుస్తూ దుఃఖపడుతున్నావేమో. ఇదిగో నేను ఆకాశాన్ని విప్పిపోతున్నాను. నీ కుటుంబం నిండా సంతోషము నిండుగా ఉండబోతుంది, సమాధానం నిండు ఉండబోతుంది, ఆశీర్వాదాలు ఆరోగ్యాలు నిండుగా ఉండబోతున్నాయి. నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేని దీవెనలన్నీ నీ కుటుంబంలో నా దేవుడు ఇచ్చి నిన్ను బలపరచునుగాక, సంతోషింపచేయునుగాక. ఆమేన్. ఈ గొప్ప వాగ్దానం నా జీవితంలో నెరవేర్చబడినట్టుగా కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రార్థన ప్రార్థన చేద్దాం. ప్రార్థన ఏకీభవించి ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రములు. ఇదిగో మీరు నన్ను శోధించిన యెడల ఆకాశ వాకిళ్లను విప్పి విస్తారమైన పట్టజాలని విస్తారమైన దీవెనకు మనకి వాగ్దానం ఇచ్చింది దేవా. ఆనాడు పేతురు జీవితంలో నీ మాట విన్నప్పుడు ఏ అద్భుతం చేసేవో ఈనాడు మా జీవితాల్లో కూడా ఇదిగో నీ మాట మేము విని అయ్యా గొప్ప అద్భుతాలను మేము చూసేట్టుగా సహాయం చేయమని వేడుకుని కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందులు, బాధలు, బలహీనతలు, అనారోగ్యాలతో, ఆర్థిక ఇబ్బందులు బాధపడుతూ మా జీవితాలను తండ్రి మీరు సరిచేయ వేడుకుంటున్నాం. ఈ మాటలు ఎంతమంది బిడ్డలు వింటున్నారో, ఎక్కడెక్కడ వింటున్నారో వారందరూ నమ్మి ఆమేన్ చెప్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతము జరుగును గాక, ఆశ్చర్యకరాలు జరుగును గాక. ఆలోచనకర్తమైన దేవా, నిత్యుడా నా తండ్రి, నా యేసయ్యనికి వందనాలు. ఈ దినమంతా వారు ఎక్కడ ఎటుపోతున్నా, ఎలా ఉన్నా వారికి నీ వారి చుట్టూ నీ కంచె ఉంచి మహిమ పొంది కార్యాలు జరిగింపచేయమని యేసునామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.